నమస్కారం, welcome to JBS media. ఈరోజు నేను సాక్షి పేపర్లో ఒక న్యూస్ అయితే చూశాను. చెట్లు నరికేస్తున్నారు చంద్రబాబు నాయుడు పర్యటనలో. ఒక క్లిప్ వేశారు, ఒక క్లిప్పింగ్ వేశారు. క్లిప్పింగ్ ఒకటి చూపిస్తాను చూడండి. ఆ పక్కన అంటే ఇది చెప్పే ముందు ఒకసారి చిన్న మాటలు వినండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా పర్యటనకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా కొన్ని చెట్లు కూడా ఇస్తే ఎల్లో మీడియా దాన్ని పెద్ద ప్రచారం చేసేసేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో కూడా ఇక్కడ చెట్లు కొడుతున్నారు. దీన్ని ఎందుకు ఎల్లో మీడియా ప్రశ్నించడం లేదు? వాస్తవాలు దానికి దీనికి వాస్తవాలు ఒకసారి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇక్కడ చంద్రబాబు ప్రభుత్వమా జగన్ ప్రభుత్వం మనం చేసేది ఏమీ లేదు, కానీ వాస్తవాలే మాట్లాడుకుందాం. ఏదో ఒక చెట్టు రెండు చెట్లు కొట్టిందాన్ని తీసుకుని ఇదిగో చంద్రబాబు పర్యటనలో చెట్లు కూడా వేస్తున్నారు కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఇలా ఎల్లో మీడియా హడావుడి ఎందుకైతే ఇలా హడావుడి చేశారు చాలామంది. అంటే మీరు మనిషిని చంపేయడం, అవతలుడు ఏదో తప్పు చేయకరని హెచ్చరించడం రెండు ఒకటేనా? రెండు ఒకటేనా? ఇది వినుకొండలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో రోడ్డుకు సెంటర్లో ఉంటుంది చూడండి, డివైడర్ అటు ఇటు రోడ్డు మధ్యలో డివైడర్ మధ్యలో చెట్లు ఉంటాయి. దగ్గర 500 చెట్లు కూడా వేశారు జగన్ గారు పర్యటనలో. 500 చెట్లు, మేము వీడియో కూడా పెడుతున్నాం చూడండి. 500 చెట్లు పైన మధ్యలో ఉన్న చెట్లని, అది కరెంటు పోల్కో దేనికో అడ్డొచ్చినాయి కాదు. ఆ రోజు కరెంటు పోల్కి ఏమన్నా అడ్డొస్తే నరికేసామని చెప్పుకొస్తుంది సాక్షి మీడియాలో ఈరోజు. అంటే దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పర్యటనలో కొట్టేశారు. అది కూడా మీకు క్లిప్ పెడుతున్నాను చూడండి. ట్రాన్స్ఫర్ పక్కన ఉంది, క్లియర్గా చూడండి. ఇక జూమ్ పెట్టాను. ట్రాన్స్ఫర్ పక్కన ఉంది, ట్రాన్స్ఫర్ దగ్గర ఉన్నటువంటి కొమ్మలు ఓన్లీ కొమ్మలు నరుక్కుంటూ వెళ్ళారు, చెట్లు కూడా కొట్టేయలేదు. దాన్ని సాక్షి పత్రిక పెద్ద ఫోటో తీసి అది పెద్ద ఎస్టాబ్లిష్ చేసి ఇదిగో చెట్లు కొట్టేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కొట్టినప్పుడు హడావుడి చేశారు. అప్పుడు కొట్టిన వేరు బాబు, ఆవిడ దౌర్భాగ్యం చాలా. ఇది కరెంట్ ఫుల్ కట్టు వస్తాం కాదు, రోడ్డు పక్కన అందంగా పెద్ద పెద్ద చెట్లు, నీడ ప్రయాణికులు వర్షం వచ్చినా ఎండ వచ్చినా నీడ కాగే చెట్లు కూడా కొట్టి పారేసేవారు దారుణంగా. దాన్ని దీన్ని పోల్ చేసుకుని కవర్ చేయకుండా బాబు. ఈ మీడియా ఇప్పుడు వచ్చిన దరిద్రం ఏంటంటే ఒక్కో పార్టీకి ఒక మీడియా వచ్చేసి యథవసుళ్ళు సుటారాలు చెప్పేసి కవర్ చేసుకోవడం, ప్రజలకు వాస్తవాలు తెలనివ్వడం లేదు. ప్రజలకు వాస్తవాలు చెప్పి ప్రజల నిర్ణయం తీసుకునే విధంగా ఉండాలి తప్ప వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న మీడియా తమ సొంత అభిప్రాయాల్ని ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చే కక్కుర్తికి, వాళ్ళు ఇచ్చే డబ్బులు కక్కుర్తి పడి ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేసి వీళ్ళ ఆలోచనలే ప్రజల ఆలోచనలుగా చెప్పి లేనిపోయిన అభూత కల్పనతో ఈరోజు మీడియా వ్యవస్థ రన్ అవుతుంది. చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఏ మీడియా అయినా సరే అలా ప్రవర్తించే ఏ మీడియా అయినా సరే ప్రజలు ఖండించవలసిందే. వాస్తవం ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళి చూడరు, ఈ మీడియానే ఆధారపడి ఉన్నారు. అది దౌర్భాగ్యం. ఇప్పుడు సోషల్ మీడియా ఎస్ఎం అనేది ఇప్పుడు దారుణంగా ఉంది. చదువుకున్న వాళ్ళు చదువుకున్న అందరి చేతిలోనే మొబైల్ ఉన్నాయి. ఈ యథో సోషల్ అది ఈ పోస్టుల వల్ల అర్థం పర్థం లేని గ్లోబల్ ప్రచారం వల్ల వాస్తవాలు రాక ప్రజలు తెలుసుకునే పరిస్థితులు ఇప్పుడు ఉన్నారు. ఓకే, జై హింద్ అందరికీ.